ప్రజాస్వామ్యంలో ఇది ఎంత ప్రభావవంతంగా ఉంటుంది అనే అంశంపై మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో ఈవీఎంలు మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేరళలోని ఉత్తర పరువూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల నుండి దేశవ్యాప్తంగా ప్రతి లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ ప్రక్రియ పూర్తిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ద్వారా నిర్వహించడం జరుగుతోంది. పైలట్ ప్రాజెక్టుగా రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఐదు వందల నలభై మూడు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో టర్-వెరిఫైడ్ పేపర్ ఆడిట్ ట్రయల్ సిస్టంతో కూడిన ఈవీఎంలను ఉపయోగించారు. ప్రతి ఎన్నికల్లో ఏ అభ్యర్థికి ఓటు వేయకూడదని కొందరు వ్యక్తులు ఉంటారు. అలాంటి ఓటర్ల కోసం ఎన్నికల సంఘం nota సదుపాయాన్ని కల్పించింది. భారత ఎన్నికల సంఘం డిసెంబర్ రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను NOTAగా ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి అభ్యర్థులు ఎవరూ నచ్చకపోవడంతో పైవేవీ కావు అనే భావన మొదలైంది. ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల పదమూడున ఎన్నికల్లో పైన ఏవీ కాదు అనే దానికి ఓటు నమోదు చేసుకునే హక్కును వర్తింపజేయాలని భారత సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అదే సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలలో బటన్ను అందించాలని ఎన్నికల కమిషన్ను ఆదేశించింది. ఓటర్లు NOTAను వినియోగించుకునేందుకు వీలుగా నన్ ఆఫ్ the above ఎంపిక కోసం ఈసీఐ ప్రత్యేక గుర్తును ప్రవేశపెట్టింది. ఈ గుర్తు అన్ని ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో చివరి ప్యానెల్లో కనిపిస్తుంది. ఎన్నికల్లో పోటీ వ్యక్తులు నచ్చకపోవటం, అభ్యర్థుల నేర చరిత్ర, స్థానిక సమస్యల కారణంగా ప్రజలు ఎవరికి ఓటు వేయకూడదని చాలాసార్లు అనుకుని ఉంటారు. అయితే వారు తమ నిరసనను ఎలా వ్యక్తం చేస్తారు? అందువల్ల ఎన్నికల సంఘం ఓటింగ్ విధానంలో ఓ విధానాన్ని అభివృద్ధి చేసింది. తద్వారా అభ్యర్థులందరినీ తిరస్కరించే హక్కును ప్రజలు పొందారు. అదే nota. nota ఎన్నికల్లో నిలబడిన అభ్యర్థుల్లో ఎవరికి ఓటు వేయకుండా ఉండే హక్కు నియోజకవర్గ ఓటర్లకు ఇది కల్పిస్తుంది. అంటే అభ్యర్థులందరినీ తిరస్కరించటానికి nota ప్రజలకు ఒక ఎంపికను ఇస్తుంది. అంటే మీరు మీ అసెంబ్లీ లేదా లోక్సభ నియోజకవర్గం నుండి ఏ అభ్యర్థిని ఇష్టపడకపోతే మీరు ఈవీఎం మెషిన్లోని nota బటన్ను నొక్కవచ్చు. NOTAకు వచ్చిన ఓట్లను లెక్కిస్తారు, కానీ వాటిని అదనపు ఓట్లుగా పరిగణిస్తారు. అంటే nota ఓట్లు ఏ అభ్యర్థికి పడవని, ఎవరి గెలుపు ఓటముల్లో వాటితో సంబంధం ఉండదు. ఎన్నికల నియమావళి ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటి నియమం నలభై తొమ్మిది ఓ ప్రకారం ఓటు వేయకూడదని నిర్ణయించుకున్న ఎలక్టర్ ఓటరు తన ఎలక్టోరల్ రోల్ నెంబర్ తద్వారా ఫారం సెవెంటీన్ ఏలో ఓటర్ల రిజిస్ట్రేషన్లో నమోదు చేసుకోవాలి. ఫార్టీ నైన్ ఎల్ నియమంలోని సబ్ రూల్ వన్ ప్రకారం అవసరమైన విధంగా తన సంతకం లేదా బొటనవేలు ముద్రను వేసి ఓటును నమోదు చేయకూడదని నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. దీన్ని ప్రిసైడింగ్ అధికారి ఫారం సెవెంటీన్ ఏలో పేర్కొనాల్సి ఉంటుంది. ఈవీఎంలను ప్రవేశపెట్టిన తర్వాత ఇకపై form forty nine O file చేయాల్సిన అవసరం లేకు ఈవీఎంలను ప్రవేశపెట్టిన తర్వాత ఇకపై form forty nine O file చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. ప్రిసైడింగ్ అధికారి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. వంద ఓట్లలో తొంభై తొమ్మిది నోటాకు పడి ఒక అభ్యర్థికి ఒక ఓటు వస్తే ఆ అభ్యర్థి విజేతగా పరిగణిస్తారు. మిగిలిన ఓట్లు చెల్లనివిగా ప్రకటించడం జరుగుతుంది. అసెంబ్లీ లేదా లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులందరికీ డిపాజిట్లు గల్లంతైతే ఎక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థిని కూడా విజేతగా ప్రకటిస్తారు. అభ్యర్థులందరికంటే నోటాకే ఎక్కువ ఓట్లు రావటం చాలాసార్లు కనిపించింది. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ మినహా మరే ఇతర పార్టీల ఓట్ల కంటే నోటాకు పోలైన ఓట్ల సంఖ్య ఎక్కువ. ఇటీవల జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు పాయింట్ ఐదు లక్షలకు పైగా లేదా ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది ఓటర్లు nota బటన్ను నొక్కారు. చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో nota ఓట్ల కంటే తక్కువ తేడాతో బ్యాలెట్లో nota కూడా అభ్యర్థిగా పరిగణించడం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిదికి ముందు నోటాను చట్టవిరుద్ధమైన ఓటుగా పరిగణించడం గమనార్హం. ప్రతి విజయానికి ఎవరూ సహకరించలేరు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో దేశవ్యాప్తంగా మొదటిసారిగా nota అభ్యర్థులతో సమాన హోదాను పొందింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో హర్యానాలోని ఐదు జిల్లాల్లో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే అభ్యర్థులందరినీ అనర్హులుగా ప్రకటించారు. అనంతరం మరోసారి మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని, అభ్యర్థులను ఎంపిక చేయాలని హర్యానా ఎన్నికల సంఘం నిర్ణయించింది. మళ్లీ ఎన్నికల్లో నోటాకు అత్యధిక ఓట్లు వచ్చిన రెండో స్థానంలో నిలిచిన అభ్యర్థిని విజేతగా ప్రకటించారు. అయితే నోటాకు అభ్యర్థికి సమాన సంఖ్యలో ఓట్లు వస్తే అటువంటి పరిస్థితుల్లో అభ్యర్థి విజేతగా ప్రకటించబడతారు. కాబట్టి ఎన్నికల సంఘం ప్రారంభించిన nota సాధికారిత అభ్యర్థికి సమాన ప్రాధాన్యత ఇవ్వటం నిజమైన ప్రజాస్వామ్యం. ఈ చర్య రాజకీయ పార్టీలకు ప్రజల ప్రయోజనాలకు విస్మరిస్తే వారికి చాలా నష్టం వాటిల్లుతుందని స్పష్టమవుతోంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, సూచనలను, సలహాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.